85. ఆవు అయితే బాగుంది, రేట్లు కూడా తక్కువ అయితే చెప్తున్నాడు. చూస్తారు, బాలాజీ డైరీ ఫారం నుంచి అయితే మంచి పొదుగున్న ఆవు అయితే ఉంది. రేట్ అయితే 95,000 చెప్తున్నాడు. ఓకే, అయితే బాగానే ఉన్నాయి. ఓకే ఓకే మరి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు మార్కెట్ యార్డ్లో అయితే ప్రతి బుధవారం ఆవుల సంత అయితే జరుగుతుంది. ఇక్కడ తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ నుంచి రైతులు, వ్యాపారస్తులు వచ్చి ఇక్కడ ఆవులు అయితే కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది. ఇది ప్రతి బుధవారం ఉదయం 5 నుండి 12 గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఓకే, మరి ఈరోజు రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఏం కథ అనేది ఈరోజు మార్కెట్లో అయితే అడిగి చూద్దాము. ఓకే, వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి ఇక్కడ ఒకటి HF Holstein cross breed, ఒకటి జెర్సీ ఆవు అయితే ఉన్నది. అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేసి రేటు మరి ఏం చెప్తారో అడిగి. ఏం చెప్తారు అన్నయ్య? ఏం చెప్తారు జెర్సీ?
ఏదన్నా అది 50 చెప్తాను.
50. పాలు 7-7 లీటర్లు.
పాలు 7-7 వస్తుంది.
అదే అనమాట. ఇది ఏం చెప్తారు?
నా ఇది 45 చెప్తాను.
45. అదే అనమాట, 45. సూలు అన్న ఇప్పుడు రెండు, ఇది వచ్చేసి రెండు వచ్చేసి సూడి ఆవులు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ హెచ్ఎఫ్ ఆవు దూడైతే ఉన్నాయి. మరి రైతు ఏం రేటు చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్తే పెద్దాయన రేటు?
62 చెప్పు.
62. పాలు 6 బండ్లు పాలు
6 పళ్ళు. పాలు 6.
6-6 ఇస్తుంది. అదే దూడ వచ్చి పాయి దూడ.
తాయి తోడ.
అది 62,000, 6-6 లీటర్లు, 6 బండ్ల మీద అయితే ఉండదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, ఇక్కడ కూడా హోలిస్టన్ బ్రీడ్ అయితే ఉంది. ఆవు అయితే చూస్తారు కదా. మరి రేటు పెద్ద ఆయన ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్తున్నా పెద్దనా?
60 చెప్తాను.
65. సూడా పాలా?
పంట.
పంట ఎన్ని రోజులు?
అంతే, 10 రోజులు ఉంది.
10 రోజులు. ఇది వచ్చి 65,000 అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉన్నాయి ముందు? 9 లీటర్లు పూటకు. అది 9 లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. ఆవు అయితే బాగానే ఉంది అన్నమాట. ఓకే, ఇక్కడ మనకు ఇవి ఆవు అయితే ఉంది. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఓకే, ఏం చెప్పినారన్నా?
95.
90?
95.
95,000కి అయితే చెప్తున్నాడు. ఆవు అయితే బాగుంది. పాలు ఎంత ఉందంట? పాలు ఎంత ఉంది బ్రదర్? ఇది పూటకు 12, పూటకు 12 లీటర్లు. ఎన్ని అవుతాయి ఇప్పుడు? మూడు అవుతాయి. చూస్తారు కదా, మీకు ఆవు అయితే హెవీగా ఉంది. మూడో ఈత. రేట్ అయితే 95,000గా చెప్తున్నాడు. ఓకే, హెచ్ఎఫ్ ఆవు హోలిస్టన్ బ్రీడ్ అయితే ఉంది. మరి
అదే కొమ్ము చూడ
ఏం చెప్పినా పెద్దనాది? ఏం చెప్తే?
76 చెప్తాను.
76. చూడా?
సూర్య తొలుసూరు.
ఎన్నో ఈత? తొలిసూరు. అది 6 బండ్లు తొలిసూరు పడ్డా. అది రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఆవు అయితే బాగానే ఉంది. ఓకే, ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ అయితే ఉంది. అడిగి చూద్దాము. ఏం చెప్పినా రేటు?
ఇదేనా 79.
79. చూడా ఇప్పుడు?
సూచన
ఎన్నో ఈత?
ఇదేనా రెండోది.
రెండోది. పాలు ఎంత ఉన్నాయి ముందు?
నా పాలు 8, 9.
అది 8-9 లీటర్లు పూట మీద అయితే అని చెప్తున్నాడు రైతు. Holstein breed. Okay, ఆవు అయితే బాగానే ఉంది. సంతలో ఈ వారం రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. కూడా హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. చూశారు కదా, మనకు పొదువు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. మరి రేటు బ్రదర్ ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పినా పెద్దనా రేట్ ఏం చెప్పినావు? 90? చూడా ఇప్పుడు? చూడు 90,000. ఎన్నో అవుతాయి ఇప్పుడు? ఫస్ట్ అయితే అది ఫస్ట్ అయితే అంట. ఆవు అయితే బాగానే ఉంది. చూసారు కదా, 90,000కి అయితే చెప్తున్నాడు. ఆవు తొలిసూరు పడ్డ ఆవు అయితే చూసుకున్నట్టయితే బాగుంది. వారం సంతలో కొద్దిగా రేట్లు అయితే ఎక్కువ పెరుగుతున్నట్టు ఉన్నాయి వారం సంతలో వచ్చేసి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. కూడా హోలిస్టన్ బ్రీడ్ అయితే ఉంది. ఆవు అయితే చూసుకున్నట్టయితే పొదువు కూడా బాగానే ఉంది. మరి రేటు ఏం చెప్తాడో మరి రైతును అడిగి కనుక్కుందాం. ఏం చెప్పారు పెద్దనా రేట్ ఏం చెప్పినా?
ఓయ్ నేనే 82,000 చెప్తాను.
82. చూడా ఇప్పుడు? చూడా పాలా?
తూలు
సూలు. ఎన్నో అవుతాయి ఇప్పుడు?
ఇది మూడో ఈత.
మూడో ఈత. ఎంత ముందు పాలు ఏమన్నా తెలుసా ఎంత ఉన్నింది? ఎంతనా?
12 వచ్చింది.
పూటకు 12. అది పూట మీద వచ్చేసి 12 లీటర్లుగా అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. ఆవులైతే లక్షకైతే పెరగలేదన్నమాట. ఇప్పటికి అడిగిన వాటి ప్రకారం అయితే 90 లక్షల లోపలైతే ఉన్నాయి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. నాకు బాలాజీ డైరీ ఫారం నుంచి అయితే మంచి పొదువున్న ఆవు అయితే ఉంది. మరి రేటు అన్నని అడిగి చూద్దాము. మంచి ఆవు హెచ్ఎఫ్ చూసారు కదా, సంకాసన్నంతా. పాడానా ఇప్పుడు?
9-9 లీటర్లు. Okay okay brother, అదే అనమాట. అమ్మేసిరా? ఇప్పుడు కొంత అది ఇప్పుడు బేరం అయితే చేస్తున్నారు. ఓకే, ఇక్కడ కూడా మన ఏది డైరీ ఫారం ఏది?
Salman dairy farm. Salman dairy farm.
Salman dairy farm నుంచి అయితే హెచ్ఎఫ్ ఆవును అయితే తీసుకొచ్చాడు. ఎంత? 95,000. 95,000కి అయితే చెప్తున్నాడు. ఆవు అయితే బ్రీడ్ పరంగా అయితే బాగానే ఉంది, చూసారు కదా. చూడా ఇప్పుడు ఎన్ని రోజుల్లో?
వారంలో ఏమేస్తుంది?
వారంలో ఇంత అది. వారంలో ఇంత.
6 పళ్ళు.
6 బండ్లు. ఎన్నో అయితే ఇప్పుడు?
రెండో ఐదు.
రెండో అయితే. ముందు ఎంత ఉన్నది?
ముందు 9-10 వచ్చింది, 11-12.
ఈ ఈతకు 11. 11 అయితే రావచ్చు అని చెప్తున్నాడు. ఆవైతే బాగానే ఉంది. ఓకే సర్లే బ్రదర్.
90000
90000 28 471.
28 471.
ఈ ఆవు అని చెప్పి
90,000 చెప్తాను.
90,000. చూడా ఇప్పుడు 10-10 లీటర్లు ఈనింది.
ఈనింది నా 10-10 లీటర్లు పాలు.
ఎన్నో ఈత ఇప్పుడు?
రెండో అయితే కడపల్లో వచ్చినాయి.
రెండో ఈత. అది కడపన్లు 75 అయితే ఇస్తామని చెప్తున్నారు.
ఫైనల్ 75 అయితే ఇచ్చేస్తాం.
బ్రదర్ దగ్గర అయితే 365 రోజులు ఆవులు అయితే పాడి సూడి ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఇదేం చెప్పారు?
ఇది 79.
79. సూడా పాలా?
చూడు.
సూడిది. ఇది వచ్చేసి 79,000 అయితే చెప్తున్నారు. ఓకే, రేట్ అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి వారము. మనకు ఆవు అయితే జెర్సీ ఆవు అయితే భారీగా ఉంది, చూశారు కదా. సంకసన్నంత కూడా బాగుంది. మరి ఆవు దూడ రేటు మరి ఏం చెప్తాడో అడిగి చూద్దాం. ఏం చెప్పారు బ్రదర్ ఇది?
86.
86. పాలు
పాలు 8 వస్తాం, 2 వారాలు అయింది ఈయన.
పూటకి 8-8, 2 రోజులు అయిందంట.
ఇంకా వస్తుంది.
ఎన్నో అయితే ఇప్పుడు?
సెకండ్.
సెకండ్. అది ఆవు అయితే బాగానే ఉంది, చూస్తారు కదా. సెకండ్ లాక్టేషన్ ఆవు. ఓకే, నంబర్ చెప్తారా మీది? మీ దగ్గర ఉంటాయి కదా నంబర్ మీది?
70 75 80 97 85.
70 75 80 97 85. ఆవు అయితే బాగుంది, రేట్లు కూడా తక్కువ అయితే చెప్తున్నాడు, చూస్తారు కదా. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు కూడా మనకి హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. మరి రేట్ ఏం చెప్తాడు అడిగి చూద్దాము. ఏం చెప్పినా రేట్ ఇది?
95 చెప్తాను.
95? చూడా ఇప్పుడు? ముందు ఎంత ఉన్నాయి పాలు?
పాలు 11 11 వచ్చింది.
పూటకు 11 లీటర్లు. పూట మీద 11 లీటర్లు అయితే ఇచ్చింది అని చెప్తున్నాడు.
రెండో సూడు.
ఇప్పుడు రెండో సూలు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మనకు సుపియాన్ డైరీ ఫారం నుంచి అయితే ఆవులు అయితే తీసుకొచ్చి. ఎంత చెప్పినారు బ్రదర్ ఇది? 1,20,000. 1,25,000 అయితే చెప్తున్నారు. ఎన్ని అవుతాయి ఇప్పుడు? రెండోది ఈనింది. ఎంత పాలు? పూటకు 12 లీటర్లు అయితే ఉండదని చెప్తున్నాడు. ఆవు అయితే బాగానే ఉంది. సుపియాన్ డైరీ ఫారం నుంచి మంచి ఆవులు అయితే వీరి దగ్గర అయితే ఉంటాయి. ఓకే, రేట్లు అయితే ఈ వారం సంతలో వచ్చేసి ఈ విధంగా అయితే ఉన్నాయి. 1,25,000 అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఓకే, సర్లే బ్రదర్. ఇక్కడ కూడా మనకు పొదువు అయితే చూసుకున్నట్టయితే హెవీగా ఉంది. ఆవు వచ్చేసి రెండు ఆవులు అయితే ఉన్నాయి. ఏం చెప్పారు బ్రదర్? ఇది 95. ఎన్ని అవుతా? మూడోది. ఎంత పాలు? పూట మీద 11 లీటర్లు అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. 95,000కి అయితే చెప్తున్నాడు. అది ఆ పక్కది? అది 95. అది పాలు అంతేనా? పూటకు 14 లీటర్లు. ఆవులు అయితే ఒకసారి చూద్దాము. చూసారు కదా, ఆవులు అయితే బాగున్నాయి.
రాత్రి ఉన్నాయి.
ఇది రాత్రి ఈనిందా?
రెండు రాత్రి.
రెండు రాత్రి ఉన్నాయి. ఆవులు అయితే చూసుకున్నట్టయితే మనం చూశారు కదా, బాగున్నాయి. సంఖ సన్న అంతా కూడా. ఓకే, నంబర్ చెప్తావా మీది? నంబర్ మీది? 93 9262166 8. అదనమాట. ఆవులు అయితే బాగానే ఉన్నాయి. ఓకే, ఓకే మరి. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. పుంగనూరు సంతలో రేట్లు చెప్తారు, రేట్లు చెప్పినంత అయితే ఉండవు, తగ్గించి అయితే ఇస్తారనమాట. ఓకే, మరి ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి, బాయ్.